ఇప్పుడే మారు కొట్టి మారు వేషం కడుతున్నా అని ఏ దండివాడు జంగమయ్యా, ఏ దండివాడు జంగమయ్యా, మాటల మంత్రాలు చదువుతా ఉన్నాడు. దండివాడు జంగమయ్యా, ఇక్కడ బండారా చేతబట్టేరా, ఇక్కడ చేతబట్టేరా, మాటలు మంత్రాలు చదివేరా, ఎల్లెల్లా వేదాలు ఎల్లేరా, అయ్యా చాలా ఒళ్ళుర ఒళ్ళు మీద ఒళ్ళు మీద ఉత్తరం ఉన్నాడు,
ఉన్నాడు
మరి ఏమి కొడతా ఉన్నాయి, ఎడమ సంకని ఎత్తా ఉన్నాడు, ఎండి జులాలు ఎత్తా ఉన్నాడు, కోడి సంకని ఎత్తా ఉన్నాడు, చక్కని దొంగ జంగం అవతారం దేవుడే ఎత్తారు. అయ్యా జంగం అవతారం దేవుడే ఎత్తారా. లోకాల శంకరుడు జంగం అవతారం వేసుకొని ఖర్జూర ఫలాలు చేతులు పట్టుకొని అయ్యా తండ్రి వాడు జంగమయ్యా అను నగరం తొవ్వలు విడిచినా భూలోక నగరం బాటలు పట్టేనా, భూలోక నగరం బాటలు పట్టేనా,
గానగంట గంట ఉన్నాయి, గానగంట
గంటాలున్నాయి,
గుమ్మంతా శంకులున్నాయి. ఎండికొండ పరమాత్ముడు గానగంత గంట పట్టుకొని గుమ్మంత శంకు పట్టుకొని ఎడమ సంకరేసిండు, ఏది మట్ట ఎండి దోలు ఎప్పుడు సంకరేసిండు, బంధు మట్ట బయటి దోలలు రెక్కల దూరం చక్కని సంగమయ్యా లోకం వదిలిపెట్టిండు భూలోక నగరం బాట పట్టుకొని. దేవుడు ఎడగూడ ఆట ఉన్నాడా, ఎడగూడ ఆట ఉన్నాడా, పడబడ్డ కుల ముంగాడా, పడబడ్డ కుల ముంగాడా, గుల్ల అమ్మవారు ఏరవాజా గనగన గంటలు కొట్టానా, గనగన గంటలు కొట్టానా, బొమ్మ శంకులు పట్టేనా, ఏమని మాట హనుమాట అంటాడు. హర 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 మహాదేవ్ శంభట్కపో శంకర.
శంభో శంకర.
గదే గదే బిడ్డ.
మంచి పుస్తకం అయితే ఓం నమో నమో శివాయ నమః.
ఓం హర హర శంభో శంకర దీని మూతి వంకర.
ఏమంటే మూతి నీది అంకన్నా నాది అంకన్నా.
ఎవళ్ళైతే
ఓం నమో నమో శివాయ నమః.
ఓం ఏమలాడ రాజన్న సోమవారం నీకు ఎగ్గు ప్రాయాయ నమః.
ఏ ఉల్టా పల్టా ఇటు నేను ఏమనుకుంటున్నావు?
బాబా గా ఎవడాడు రాజన్న ఎగ్ ఫ్రై తింటాడా?
ఆ చేస్తున్నా కోతి మొక్కపడ.
అయ్యో వెనక మొగందా
ఓం నమో నమో శివాయ నమః.
ఓం కొండగట్టు అంజన్న మంగళారం నీకు మటన్ చుక్క ప్రయాయ నమః.
మంచిదే మంచిదే.
సంజన తింటాడు.
అంజన్న తింటాడా మటన్?
అయ్యో నీకు అట్లా అంటే సోద్యమైందా?
కాదా
కాదా?
మనం కొండగట్టు పోతాం, అంజన్న మొక్కులు పెట్టుకుంటాం.
ఆ
పెట్టుకుంటాం.
మొక్కులు పెట్టుకొని రాంగ ఎవరుంటారు కింద?
కింద బేతాలు ఉంటారు,
బేతాలు ఇక్కడ ఆటలు కోసుకొని కిందికి వచ్చి చెట్లలో కూర్చొని తినరా?
తింటారు.
ఎటు పోయినామంటే ఏమంటారు?
కొండగట్టు.
నాటికైనా అంటారు.
గదే కొండగట్టు అంజన్న మటన్ సుక్క ఫ్రై.
ఓం నమో నమో శివాయ నమః.
ఓ కోరెల్లి మల్లన్న బుధవారం నీకు బురక పిట్ట గుడ్లాయ నమః.
నీ గుడ్లు ఇచ్చకపోను నీ
నీ గుడ్లు అరిగిపోను, నీ గుడ్లు సీ గుడ్లు గాను. ఇంకా కోరెల్లి మళ్ళీ కోడిగుడ్లు బురక బురక గుడ్లు తింటాడే నిన్ను ఏ తల్లిగానదే పూత పిల్లి.
అయ్యో కోటోళ్ళ కాదు, కోటోళ్ళ గుడ్లకు రేట్లు ఎక్కువ.
కోడి కోట్ల కాదు కోడిగుడ్లు.
కోటల గుడ్లకు కాదే, కోమాటోళ్ళు ఇంటికాడ కోడి గుడ్లకు.
ఓ కోడి గుడ్లకు రేట్లు ఎక్కువ. ఏడు రూపాయలకు ఒక గుడ్డు. ఏడు రూపాయల
ఏడు.
ఏడు.
ఏడు రూపాయలకు ఒక గుడ్లు. ఆ ఏడు రూపాయలు పెట్టాలేంది, రెండు గుడ్లు పద్నాలుగు రూపాయలు పెట్టి రెండు గుడ్లు తేవాలేంది. అడవి లోపల రాంగ మనం సిద్దిపేట వచ్చే సొర్రంగా ఆడ పెద్దమ్మ గుడికాడ అడవిలో బురక గుడ్లు కనబడ్డాయి. ఆ గుడ్లు అయితే ఈ గుడ్లు అయితే అన్ని కవే గుడ్లు కదా.
కాదే పిసపొడిగా కోరిన మళ్ళా కోడు కౌసు తింటాడా?
అవో సట్టెడు వారాల సానేడు వారాలే పప్పు సారి తింటే నోరు కట్టిగా చేదు ఉందా అని బురకపిట్ట గుడ్లు పెట్టినా గుట్కన మింగిండు.
నావా నయమైంది, ఇక మా ఉగ్గల కట్టువని లేవు. ఓం నమో నమో శివాయ నమః.
ఓం బేస్తారం షిరిడి సాయిబాబా నీకు రెండు ఫుల్లు బాటలు నమః.
ఓ గాడిదాన.
ఇక సరే,
ఇక సరే దాచి.
ఇక సరే పర్వాలేదు ఇక.
ఇక సరే, ఇక మంచిగా ఉంది.
ఇగో అడవిలో ఏడవాలి ఆ పాట వాడు చేయి ఎస్ఐడి అది
ఏడుదాం. జై.
గా సాయిబాబా పుల్బడలు తాగుతాడే
మొత్తం నీలో అర్థము ఇది అవ్వద్దు. ఆమె కష్టపడ్డది
దేవుని సూపులు మన ఇవే ఇప్పుడు.
అంతేనా?
సుఖపడ్డది అడవిలో ఏడవాలి.
అయ్యి రేవంత్ రెడ్డి జిందాబాద్.
మీరు ఆ పాటలే వారి మధ్య కట్ చేసుకోండి. ఈ జోకులు వద్దు పోవద్దు.
ఓకే.
మీరు అంజేయండి అల్లనే కట్ చేసుకొని అల్లనే పాటలు నింపుకోండి.
ఓకే,
మొత్తం అడవిలో గురించి కష్టపడ్డది.
ఇది అడవిల గురించేనే.
మరి నువ్వు అదే వాడు ఈ జోకులు వద్దు ఏమవుతుంది నాకే
అదే వాడతాను, అదే వాడతాను. బిడ్డ వీరుడు గర్వగట్టి బిడ్డ అమ్మాని పిలువలేదే కొడక, మా శరీరం లేదురా. బాబాని పిలువలేదు కొడక, మా భ్రమ తీరలేదే అవ్వా. అందుకే అన్నారే, తల్లి లేని పిల్లలు తంగెళ్ళ పాలు, అవ్వలేని పిల్లలు వాగమ్మ పాలు, బలవాతే కొక్కు పెద్దగొన్నారు రా దేవుడా, నా బిడ్డ నువ్వు అడవిలో ఉన్నావు బిడ్డు. అడవిలో అంటే అబ్బాయి కుండోలేదంటారు బిడ్డు. నీకు ఒంటికి బట్ట లేకుండా ఎల్లవే, నెత్తికి సమరమే కుల్ల ఎల్లవే బిడ్డు. నీకు రేపు రేపు కల్లా దూసి ముడిసి పప్పులు నీకెవ్వలేస్తారే నా బిడ్డ. చూడు ఎవలారా, మగబాయిగాడు అంటే మూటికి మూరెడు బట్ట కట్టుకొని ఏడుళ్ళ ఎల్ల తిరిగత్తడు మగోడు. కానీ ఆడ తల్లి ఎట్లా తిరిగదవ్వా? నా కొడక, నా బిడ్డ, మీరు పుట్టుడేందో కొడుకు, నా ప్రాణం పోతల్లదిరా కొడక, నా జీవులం పోతల్లదిరా కొడుకు. మీరు పుట్టాలని కోటు నోములు నోమి కొల్లారి బండ్లు కట్టి కొడక, లక్ష నీతులు తీరవని బంగారం పెట్టినరా కొడక. నా కొడక రాయే నా బిడ్డ అని కళ్ళ తల్లి సుభద్రదేవి ఎవలాలా పురుగులాడుకుంటా పురుగులాడుకుంటా కొడుకు దగ్గరికి వస్తున్నది, బిడ్డ దగ్గరికి వస్తున్నదవ్వా. కొడుకు ముఖం చూస్తుంటే గా తల్లి కళ్ళు లేకపాయే అవ్వలాల కొడుకు ముఖం ఎట్లా చూస్తుంది నా దేవుడా. రారా నా కొడక, రాయే నా బిడ్డ, మీరు పొద్దు పడిసిన కాడ ఉన్నారు కొడుకు, మీకెల్లరు పొద్దు పొడవాల, మీకెల్లరు తెల్లవారాల రా కొడక, నా కొడక. రేవ రేవ కళ్ళ కొడుకు కుల బొల్ల ఇళ్ళ బొల్ల కుక్కు తిరుగుతారా, బ్రాహ్మణ ఇళ్ళ బొల్ల కొడక బాతులో తిరుగుతారా అయ్యా. ఈ తల్లి లేని పిల్లలంటే నా కొడక
తల్లి లేని పిల్లలంటే నా కొడుకా,
తంగెళ్ళ బాధ కాదయ్యా
తంగళ్ళ పాలు కాదే ఎవరారా.
నా కొడక. తల్లి లేని పిల్లలంటే తంగెళ్ళ పాలు, అవ్వ లేని పిల్లలంటే నాగమ్మ పాలు, తల మాతే గొప్ప పెద్దదన్నరే అవ్వా. అందుకే అన్నరే ఆ ఉన్న నల్లు బువ్వ అన్నారు, పాలు ఉన్న నల్లు పాశమన్నారు. అవ పోతే బువ్వ కరువు, పాలు వంగిపోతే పాశము కరువు అంటారు. నా కొడుకు నా బిడ్డ, రేప రేప గల్లరే కొడక, రేప రేప గల్లరే బిడ్డ, పాల కూతులైతే మీకు పాలు ఎవరిస్తారే నా బిడ్డ. నా కొడుక వాడ కూతులైతే మీకు వాడికేమనంటున్నారు రా కొడుకు. నా కొడుక మీరు పొద్దు పడుతున్నారు మీరంటారా కొడుకు. కొడుకు తల్లి లేని పిల్లలంటే గురువల్ల ఇళ్ళ వల్ల కోతోల తిరుగుతారా కొడుకు. నా కొడుకు మీరు కోట్ల ఇళ్ళ వల్ల కుక్కోల తిరుగుతారా బిడ్డ. నా కొడుకు ఎల్ల మీరు పుట్టిన కరా కొడక, నా ప్రాణం పోతున్నది కొడక, నా జీవితం పోతున్నది రా. మీరు నా కడుపు కచ్చి కొడక మీరేమి దుఃఖపడుతున్నారు, మీరేమి అయిపడుతున్నారు కొడుకు అని ఇద్దరు పిల్లల మీద పడి కన్న తల్లి సుభద్రదేవయమ్మ. మరి కరువుడు రిడా తల్లులారా, ఏమనొల్ల రాకట ఎవరెవరు తెలుస్తారంటే అడవిలున్న గుడ్ల గూపకు మొదగాలు తెలుస్తాదట, ఊరు లోపల ఊరు కుక్కలకు మొదగాలు తెలుస్తాదట, సంకలున్న సంటి విలగళ్ళకు ఏమనొల్ల రాకడ తెలుస్తుందాటనే అమ్మా. అడవిలున్న గుడ్ల గూపకు ఏమనొల్లు గల్లవాడంగా గూకు అని కూతాయట, ఊరు లోపల ఊరు కుక్కలకు ఏమనొల్లు గల్లవాడంగా జై జై అని మరుగుదయాట, సంకలున్న సంటి విలగళ్ళకు యమునోళ్ళు గల్లవాడంగా క్యావంట క్యావు కూత పెడతారాటనే అమ్మా. గా తల్లి సుభద్రదేవి అమ్మా ఇద్దరు పిల్లగాళ్ళ మీద పడి ఏడవంగా ఏమిడే యమధర్మరాజు వచ్చి కంటమౌదు గోడ మీద కూర్చున్నాడు. నా బిడ్డ సుభద్రదేవి తలుచుకోని తల్లిదండ్రులై నీ ప్రాణం తీస్తే నీ జీవనం తీస్తానని యమపాశ పట్టంగానే అవ్వా.
గా తల్లి సుభద్రాదేవి అవ్వా, ఓ అన్న యమధర్మరాజా, అన్న నీ కాళ్ళు మొక్కుతారా అన్నా, అన్న నీ వంద పంచరా అన్నో, ఐదు నిమిషాలు నాకు టైం ఇస్తే అన్నా నా ఇద్దరు పిల్లగాళ్ళను తీసి నా భర్త చేతుల్లో పెట్టి తప్పక కైలాస వత్తనే అన్నా అని యమధర్మరాజు తోడి సెలవులు తీసుకున్న తల్లి అమ్మా ఇద్దరు పిల్లగాళ్ళని ఎత్తుకున్నది. నా కొడక, నా బిడ్డ, నా ప్రాణం పోతున్నది నా కొడక, నా జీవనం పోతున్నది నా కొడుకు, మీరు నా కడుపుకొచ్చి మీరేమి సుఖపడుతున్నది రా అయ్యా. అందుకే అన్నారవ్వా, ఆనాటికైనా ఈనాటికైనా భూ ప్రపంచం లోపల నా తల్లులారా కొంతమంది బుద్ధివంతులు ఉంటారు, కొంతమంది కొంచెం నా తల్లులు ఉంటారవ్వా. బుద్ధివంతురాలు గర్భము లోపల కొడుకులు పుట్టిన బిడ్డలు పుట్టిన ఆట కోయిన పిల్లగాళ్ళు ఎవ్వరు ఆటలు ఆడుకోని పోతారాట. పుట్టంగానే తల్లిని ఓడగొట్టుకున్న పిల్లగాళ్ళు చాలా మంది ఉన్నరే అవ్వలాలా. ఆ తల్లిదండ్రి ఓడగొట్టుకున్న పిల్లగాళ్ళు ఆట కోయిల పిల్లగాళ్ళు ఆటలాడుకొని పోతే ఆటలాడుకొని పాటలు పాడుకొని ఎనుకకు మర్రి రావంగా ఆ బుద్ధివంతురాలు గర్భం లోపల పుట్టిన కొడుకులు బిడ్డలు ఏమంటారవ్వా, ఒరే అన్నా, ఇవాళ మీ తల్లి లేకపాయర, మీకు తండ్రి లేకపాయరా అన్ను, మా తల్లి అప్పాలు వడియాలు వేసింది, మా ఇంటికి వెళ్ళి పోదాం రాని తోలుకొని వస్తారాటనే అవ్వా. తోలుకొని వచ్చే వరకల్లా బుద్ధివంతురాలు ఏమి ఎత్తదవ్వా, నా కొడుకులు అయితేంది పరాయి కొడుకులు అయితేందా అని వాళ్ళ కొడుకులతో పాటు వాళ్ళను కూర్చుండబెట్టి అప్పాలు వడియాలు చేతికి ఇత్తదాటనే అవ్వా. అప్పాలు వడియాలు చేతికిచ్చే వరకల్లా తల్లి లేని పిలగల్లు ఎవ్వలాలా, అయ్యో రవ భగవంతా, ఇలా మాకు తల్లి లేకపోయినా తండ్రి లేకపోయినా తల్లి లేక వరుసుకుంటానికి మాకు కన్న తల్లి దొరికిందా అని కడుపార భోంచేసి ఎలుకకు మర్రి రావంగ రెండు చేతులతోటి దండం పెట్టి ఎలుకకు మర్రి వస్తారట. కొంతమంది కొంచెం నా తల్లులు ఉంటారవ్వా, లోగిళ్ళ వచ్చే వరకల్లా పుట్టంగానే తల్లిని ఓడగొట్టుకున్నారు, తండ్రిని ఓడగొట్టుకున్నారవ్వా. నా కొడుకు నా బిడ్డకు ప్రేమతోటి అప్పాలు వడియాలు వేసుకుంటే దౌడాడక ముందు వచ్చిర్రు దయ్య పోరగాళ్ళని మిడల మీద కట్టేసి అవ్వా ఇల్లెల్లబట్టి తలుపుల దగ్గర పెట్టుకుంటే గా తల్లి లేని పిల్లలే అవ్వా తలుపు సందుల్లకి వెళ్ళి ఉత్తరాట, కిటికి సందుల్లకి వెళ్ళి ఉత్తరాటనే అవ్వా. గానాడు తల్లావి కస్తడాట, గానాడు తండ్రావి కస్తడాట. అవ్వా
అరే రే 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 రే.
అవని గరుడు గంగని అవ్వా, మమ్మల్ని ఎందుకు అని కన్నావు? కానీ భూమి మీద వేసి అవ్వా మా కష్టమేమి వస్తుందో, మా బాధలేమి వస్తున్నవే అవ్వా. గా తల్లి లేని పిల్లలు, తల్లి లేని పిల్లలు వాళ్ళు ఏ చెట్టుకయ్యవ్వా వాళ్ళు ఎడతారవ్వా, ఏ గుట్టకయ్యవ్వో వాళ్ళు ఎడతారవ్వా.
తల్లిలేని పిల్లలు, తల్లిలేని పిల్లలు, ఏ చెట్టుకేవా అల్లేతారవా, ఏ పుట్టకేవా అల్లేతారవా.
అవ్వా.